నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనకు వచ్చేసి నవంబర్ ఫోర్టీన్ అని చెప్పి చేసుకుంటాం కదండి, దానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలు అంటే దాని ప్రాముఖ్యత ఏమిటి, నవంబర్ ఫోర్టీన్ జరుపుకుంటారు, దానికి కొంచెం క్లుప్తంగా వివరణ ఇస్తున్నాను చూడండి. నవంబర్ ఫోర్టీన్ అనే దాని గురించి. అయితే ఆ రోజున మనం బాలల దినోత్సవంగా చేసుకుంటాము. అలానే జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం నవంబర్ ఫోర్టీన్త్ జరుపుకుంటామండి. అయితే దానికి కొంచెం ఇంపార్టెన్స్ ఉంది, ఒకసారి చూడండి. నవంబర్ ఫోర్టీన్ ఈ రోజుకి చాలా ప్రాధాన్యం ఉంది. కింద ముఖ్యమైన వివరాలు ఇవ్వబడ్డాయి. భారతదేశంలో ప్రాముఖ్యత. First one Jawaharlal Nehru Jayanti, children's day, బాలల దినోత్సవం. నవంబర్ ఫోర్టీను భారతదేశపు తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినము. ఆయన పిల్లలను ఎంతో ప్రేమించేవారు. అందుకే ఆయన పుట్టినరోజునే బాలల దినోత్సవంగా చిల్డ్రన్స్ డే జరుపుతారు. ఈరోజు పిల్లల హక్కులు, విద్య, ఆరోగ్యం మరియు ఆనందానికి ప్రాధాన్యతనిచ్చే కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లలు చాచా నెహ్రూ అని పిలిచే నెహ్రూ గారిని గుర్తు చేసుకుంటారు ఈ నవంబర్ ఫోర్టీన్త్న. అది వచ్చేసి భారతదేశంలో ప్రాముఖ్యత అండి. నెక్స్ట్ వచ్చేసి అంతర్జాతీయంగా ప్రాముఖ్యత వచ్చేసి రెండో పాయింట్ ప్రపంచ మధుమేహ దినోత్సవం. ఈ నవంబర్ ఫోర్టీన్త్ యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా వరల్డ్ డయాబెటీస్ డే కూడా ఉంది ఆ రోజున. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO మరియు ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్ ఐడిఎఫ్ ప్రారంభించాయి. మధుమేహం, డయాబెటీస్ గురించి అవగాహన పెంచడం ఈ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం. నవంబర్ ఫోర్టీన్తే ఈ యొక్క డయాబెటీస్ది సంబంధించింది కూడా దినోత్సవం చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రవేత్త ఫ్రెడరిక్ బాంటింగ్ ఫ్రెడరిక్ బా బాంటింగ్ జన్మదినం కూడా ఇదే రోజు అండి, నవంబర్ ఫోర్టీన్తే. అయితే ఇతర ముఖ్యమైన సంగతులు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. November fourteenth eighteen eighty nine Pandit Nehru జననం, అలహాబాదు, ప్రస్తుత Prayagraj. Next November fourteen nineteen twenty two B B C British Broadcasting Corporation ప్రారంభమైంది. నవంబర్ ఫోర్టీను పలు దేశాల్లో పిల్లల విద్య, ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. అయితే నవంబర్ ఫోర్టీన్ వచ్చేసి మనం జవహర్లాల్ నెహ్రూ జయంతి అలానే చిల్డ్రన్స్ డే బాలల దినోత్సవంగా జరుపుకుంటారు కదా. మనం వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ గారి గురించి కూడా కొంచెం వివరణ తెలుసుకుందాము చూడండి.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మూల వివరాలు వచ్చేసి ఆయన యొక్క పూర్తి పేరు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. జన్మ తేదీ fourteenth November eighteen eighty nine. జన్మస్థలం అలహాబాద్, ప్రస్తుత ప్రయాగరాజు, ఉత్తరప్రదేశ్. తల్లిదండ్రులు తండ్రి మోతీలాల్ నెహ్రూ ప్రముఖ న్యాయవాది, స్వాతంత్ర సమరయోధుడు. తల్లి స్వరూప రాణి నెహ్రూ, భార్య కమలా నెహ్రూ, కుమార్తె ఇందిరాగాంధీ. తర్వాత భారతదేశ ప్రధానమంత్రిగా అయ్యింది ఇందిరాగాంధీ. జవహర్లాల్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ యొక్క విద్యాభ్యాసం ప్రాథమిక విద్య ఎక్కడ జరిగిందంటే ఇంగ్లాండ్లోని హారో పబ్లిక్ స్కూల్. ఉన్నత విద్య వచ్చేసి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం, ట్రినిటీ కాలేజ్. న్యాయశాస్త్రం ఎక్కడ చేశారంటే లండన్లోని ఇన్నర్ టెంపుల్లో చేశారు. స్వాతంత్ర సమరంలో పాత్ర వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ గారిది. మహాత్మా గాంధీ ప్రభావంతో స్వాతంత్ర ఉద్యమంలో చేరారు. Nineteen twenty nineteen forty seven మధ్య గాంధీతో పాటు కాంగ్రెస్ ఉద్యమాల్లో పాల్గొన్నారు. పలుసార్లు జైలుకు వెళ్ళారు స్వాతంత్రం కోసం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశం స్వాతంత్రం పొందినప్పుడు ఆయననే మొదటి ప్రధానమంత్రిగా నియమించారు. ప్రధానమంత్రిగా చేసిన ముఖ్యమైన పనులు జవ ఎవరండి ప్రధానమంత్రిగా చేసింది ఇక్కడ? జవహర్లాల్ నెహ్రూ గారు పండిట్. ఫస్ట్ పాయింట్ సెక్యులర్ సెక్యులర్ మరియు సోషలిస్టు సిద్ధాంతాలు దేశానికి బలంగా ప్రతిపాదించారు. సెకండ్ పాయింట్ ప్లానెడ్ ఎకనామీ, ఐదు సంవత్సరాల ప్రణాళికలు ఫైవ్ ఇయర్ ప్లాన్స్ ప్రారంభించారు. థర్డ్ పాయింట్ విద్యా వ్యవస్థలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చారు ప్రాధాన్యత ఇచ్చారు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఐఐ ఐఐటీలు, ఏఐఐఎంఎస్, బార్క్, బిఏఆర్సి వంటి సంస్థలను స్థాపించారు. ఐదో పాయింట్ విదేశాంగ విధానం ప్రమాదరహిత నాన్ అలైన్మెంట్ పాలసీ, ఏ శక్తి బ్లాక్కు చేరని తటస్థ విధానం. నెక్స్ట్ జవహర్లాల్ నెహ్రూకి ఉన్న పిల్లల పట్ల ప్రేమ చూడండి ఒకసారి. నెహ్రూ గారు పిల్లలను చాలా ఇష్టపడేవారు. పిల్లలు ఆయన్ను చాచా నెహ్రూ అని పిలిచేవారు. అందుకే ఆయన పుట్టినరోజు నవంబర్ ఫోర్టీన్త్ను బాలల దినోత్సవం చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటారు. మరణం జవహర్లాల్ నెహ్రూ గారిది తేదీ twenty seventh May nineteen sixty four. స్థలం వచ్చేసి న్యూఢిల్లీ. ఆయన యొక్క ముఖ్యమైన సూక్తులు కోట్స్ అన్నమాట. The children of today will make the India of tomorrow. A country is known by the way it treats its children. Time is not measured by the passing of years but by what one does, what one feels and what one achieves. ఇదే అండి నేను నవంబర్ ఫోర్టీన్త్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి, ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్. అలాగే నవంబర్ ఫోర్టీన్ అంటే పర్టికులర్గా జవహర్లాల్ నెహ్రూ యొక్క జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు ఆయన చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటారు కాబట్టి బాలల దినోత్సవం, దాని గురించి కూడా కొంచెం జవహర్లాల్ నెహ్రూ గురించి కూడా ఇంట్రడక్షన్ ఇచ్చానండి. ఈ వీడియో మీకు మంచిగా ఉపయోగపడుతుంది, యూజ్ చేసుకోండి. జై భారత్ మాతాకి జై. జై.